kanya rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. వ్యాపారాన్ని విస్తరింపజేయడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అనుకున్న విధి విధానంగా ఒకానొక నూతన కార్యక్రమాలలో మార్పులు రావడం, ఆఖరి నిమిషంలో వదిలేసుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా నూతన ఒప్పందాలు, ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఏదో ఆదాయం పెరుగుతుంది, ప్రోత్సాహం లభిస్తుంది, వాళ్ళెవరో సహాయం అందిస్తారు కదా అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉన్నప్పటికీ వాస్తవిక రూపంలో మాత్రం ఏమాత్రం ఇవి ఉండవు. ఈ విషయ వ్యవహారాలలో కాస్తంత అప్రమత్తంగా ఉండి వ్యవహరిస్తారు. తాడో పేడో తేల్చుకుంటే బాగుంటుంది కదా అన్న నేపథ్యంలో కొన్ని తీర్మానాలు, పరిస్థితులు, పంచాయతీలు ఏర్పడే విధంగా ఉంటుంది. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వస్తుందో ఉద్యోగం రాదో అన్న విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితమైనటువంటి ప్లాన్ బి ఉండటం అనేది అనివార్యం. ఈరోజు విదేశాలకు వెళ్ళటం అది ఏమంత పెద్ద విషయం కాదు. ఏదో ఒక విధంగా మనం వెళ్ళొచ్చు. కానీ వెళ్ళిన తర్వాత అక్కడ రకరకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం కావచ్చు, ఉద్యోగరీత్యా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కావచ్చు, వీటన్నిటికీ కూడా ఒక ప్లాన్ బి ఆప్షన్ ఉంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మనం ఈ దారిలోనే వెళతాము, ఈ దారైతేనే మనకి మేలు, ఇంకొక దారంటూ ఏది వద్దు అన్న విధంగా మాత్రం ఆలోచనలు ఉంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, వాతావరణం ఖచ్చితంగా ఎదురవుతుంది. ఆయా పరిస్థితుల్లో మీరు నిలబడలేనటువంటి విధంగా పరిణమిస్తుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఉంటాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలు మాత్రం స్తబ్దుగా ఉండిపోతాయి. వాటిలో ఏమాత్రం పురోగతి ఉండదు. ఎన్ని చర్చలు, సమావేశాలు ఎంత ప్రోత్సహించినప్పటికీ, ఎంత ఉత్తేజపరిచినప్పటికీ కాస్తంత మీకు రావాల్సిన దాంట్లో పర్సంటేజీల మార్పు ఉన్నప్పటికీ అవతల వాళ్ళు ఏమాత్రం సుముఖత వ్యక్తం చేయకపోవడము, ప్రారంభించినటువంటి పని అర్ధాంతరంగా ఆపివేయాల్సి వస్తుందేమో అన్న నేపథ్యంలో అవి దారి మళ్ళటం ఇబ్బందికరమైనటువంటి ఆలోచనలకి, మార్పులకి కారణమవుతుంది. ఒకానొక స్థలం ఉన్నది, దాన్ని డెవలప్మెంట్కి ఇద్దామన్న ఆలోచనలు ముడిపడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఏదైతే కోర్సు ఎంపిక విషయంలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉందో, స్పష్టంగా నిర్ణయం తీసుకోలేము అన్నటువంటి అభిప్రాయం ఉందో పెద్దల్ని సంప్రదించండి. వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలతో మీరు ముందుకు వెళ్ళగలిగితే బాగుంటుంది. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఎదురవుతున్నటువంటి ఆటంకాలని అధిగమించగలుగుతారు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకోనటువంటి సంఘటనలు ఎదురయ్యి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారు చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.